హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈరోజు వీడియో వచ్చి చికెన్ గోంగూర కర్రీ అయితే చేశానండి. ఆ కర్రీ అనేది నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసేయండి. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చికెన్ గోంగూర కర్రీ అయితే చేశాను. ఈ వీడియోలో చూసేసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. హాఫ్ కిలో చికెన్కి కొలతలతో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గించుకొని ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి మీడియం సైజు టమాటా ఒకటి వేసుకున్నానండి. మీడియం సైజు టమాటా కూడా వేసుకొని వీటిని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసి మగ్గించుకుంటే తొందరగా మగ్గుతాయండి. ఇవి మగ్గిన తర్వాత ఈ చికెన్ చికెన్ అయితే నేను హీట్ చికెన్ తెచ్చుకున్నానండి. కాల్చిన చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాను. గోంగూర చికెన్ కాంబినేషన్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను, చాలా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ టమాటాలు అయితే మనకి మగ్గిపోయినాయండి. మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులో వేసి ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా అల్లం వెల్లుల్లి పేస్టు ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నానండి. ఇదిగో హీట్ చికెన్ అయితే తెచ్చుకున్నాను నేను. ఇవైతే ఇలా మగ్గినాయి. మగ్గిన తర్వాత శుభ్రం చేసిన చికెన్ కూడా వేసుకొని మనం ముందే ఫ్రై చేసుకున్న మసాలాలన్నీ ఈ చికెన్కి పట్టేలాగైతే కలుపుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ చికెన్ ముక్కలకి మనం ఫ్రై చేసుకున్న మసాలాలన్నీ మంచిగా పట్టే వరకు కలుపుకోవాలి. ఈ చికెన్ అనేది ఇలా ఉడికి ఉడికించుకుంటుంటేనే చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తాయండి. సపరేట్ వాటర్ అయితే వేయలే నేను. ఇదిగో చికెన్ ఇలా ఉడుకుతుండగా వాటర్ అయితే వచ్చినాయి. ఇలా వచ్చినప్పుడే మనం సాల్ట్ వేసుకుంటే చికెన్ లెక్క ఏదన్నా వాటర్ ఉంటే బయటకు వచ్చేస్తుందండి.
సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ ఉండగానే కారం కూడా వేసుకున్నాను. కారం వేసుకుంటే ఈ ముక్కలకి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుందండి. మనం వాటర్ ఇంకిన తర్వాత వేసామంటే ముక్కలకి కారం అనేది అంత ఇదిగా పట్టదు. ముందే వేసుకొని ఇలా ఉడికించుకోవడం వల్ల ముక్కల్లో మసాలాలు కారం ఇవన్నీ మంచిగా పట్టి ముక్కలు అనేది టేస్ట్గా ఉంటాయండి. ఉప్పు కారం కూడా వేసి కొద్దిసేపు మగ్గించుకున్నాను. ఈ చికెన్లో అయితే నేను వాటర్ అయితే వేసుకోలేదండి. చికెన్లో వచ్చిన వాటరే సరిపోయింది నాకు కూర ఉడకడానికి. కొద్దిసేపు మగ్గించుకొని లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకొని ఈ కూర అయితే పక్కకు పెట్టేసుకుంటానండి. దీనిలోకి ఇప్పుడు మనకి మెయిన్ గోంగూర కదా, ఈ గోంగూర కలుపుకోవడానికి నేను ఇరవై రూపాయలు గోంగూర అయితే తెచ్చుకొని శుభ్రంగా ఒలిసి వాటిని శుభ్రంగా గుంజి పక్కకు పెట్టుకున్నానండి. ఈ గోంగూర కర్రీ కోసం మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నా, ఒక టమాటా పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. తీసుకొని వీటిలోకి ఉప్పు కారం వేసి కలుపుకోవాలండి. కొద్దిగా లైట్గా ఆయిల్ వేసి, చికెన్ కర్రీలో మనం ఆయిల్ వేసాం కాబట్టి దీనిలో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. గోంగూర అనేది టమాటా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి గోంగూర ఉడికించడం వల్ల ఈ గోంగూరకి మరింత రుచిగా ఉంటుందండి. ఇది ఉడికించి ఇది మెదుపుకొని చికెన్లో అయితే కలుపుకుంటే ఈ కూర అనేది చాలా బాగుంటుంది, చికెన్ గోంగూర కూర. దీనిలోకి కొద్దిగా ఎసరు పోసి ఉడికించుకుంటున్నానండి. ఇది ఒక ఉడుకొచ్చిన తర్వాత శుభ్రం చేసుకున్న గోంగూర అయితే దీనిలోకి పెట్టుకుంటాను నేను. ఇదిగో గోంగూర అయితే శుభ్రం చేసుకున్నాను. ఇలా ఉడుకుతున్నప్పుడు శుభ్రం చేసుకున్న గోంగూర అయితే పెట్టుకొని గోంగూర ఉడికే వరకు ఉడికించుకున్నానండి. ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని పప్పు గుత్తితో ఇలా మెదుపుకొని మనం ఉడికించుకున్న చికెన్లోకి ఈ గోంగూర వేసి కలుపుకోవడమేనండి. నేను ఉడికించి మెదుపుకున్న గోంగూరనైతే ఈ చికెన్ కూరలోకి వేసుకొని కలుపుకుంటున్నానండి. కలుపుకొని ఒక నాలుగు మూడు నిమిషాలు ఈ గోంగూర చికెన్ ముక్కలకు పట్టే వరకు స్టవ్ పై సిమ్లో ఉంచుకుంటే సరిపోతుందండి.
ఎంతో రుచిగా ఉండే గోంగూర కూర అయితే మనకి రెడీ అయిపోతుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.